ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అందా పెద్దపాడు, లే పెద్దపాడు గుంజు. ఏం పేరానా?
నాకు
ఏనా ఏం చేస్తుంటావు?
టీడీ పార్లో
అవునా, సీట్ బెల్ట్ వేసుకోనా? అట్ట కాదు,
ఇటు బిల్డ్ చేసుకుంటేనే ఓకే కదా.
మోగుతా రసం ఎంబడి ఇంకా మెంటలేస్తుంది.
దేనికోసం కదా దేనికోసం కదా.
అట్ట కాదు. ఏమన్నా జీతం ఎట్లా నడుస్తుంది? జీతం ఎట్లా నడుస్తుంది?
అట్లే ఏం కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు కదా పనులు.
ఇక మొదలెడదామా?
నువ్వే ఆడికైనా పోవాల్సింది.
నేను ఒక్కడే ముందరికి వెళ్ళాను నాగలాపురంకి.
నీ పేరేం పేరానా?
నా పేరు సీనులే.
అరే ఈయన పేరు సీనే, నీ పేరు కూడా సీనే.
అవును,
నువ్వు నువ్వు ఆడికనా గూడూరా?
ఇందా చెప్తే కదా నీకు, మళ్ళీ అడుగుతావు,
ఏదో అడిగినా ఎందుకు అంత కోపము?
మళ్ళా చెప్పినా కదా.
ఏమో మాట్లాడుకుంటా పోతాము అవునా? ఇట్లా సీరియస్ అయితే ఏం వస్తుంది?
నువ్వు ఆడ ఎవరు పోతున్నావు?
నేను గూడూరు
సొంతం గూడూరేనా?
కాదనా, అనంతపురం. ఈ మధ్య అంతా మెంటల్ నాళ్ళు ఉంటారు ఊకే తిక్క
ఇక్కడ ఇక్కడ ఏం పని మీద పోతున్నావా?
మెంటల్ నాళ్ళు తిక్క తిక్క మాటలు మాట్లాడుకుంటారు అనా.
ఇక్కడ ఎట్టుంది, బాగుంది ఆడ? అనంతపురంలో బాగుంది ఆట.
అంత బాగానే ఉందన్న. అంత వేస్ట్ నాళ్ళు ఉంటారు అన్న కొంత.
ఏ ఎవరిని అంటున్నావురా నువ్వు? మా మెంటల్ అంటున్నావు, అది అంటున్నావు మళ్ళా.
నిన్ను కాదన్నా చెప్పినది. ఓ అబ్బా ఇంత కోపం చూడు.
మరి
నిన్ను కాదలే అన్నా, నువ్వు ఒరేతురా అనాకనా తమ్ముడు అను అంటే
మూసుకొని నడుపురా బే నువ్వు ఫస్ట్, నాకు లేట్ అవుతుంది. ఏ తమ్ముడు అని నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఎవరిని అంటున్నావు నువ్వు?
అవనా నేను నిన్నంటున్నా సీను అని.
మళ్ళా ఎవరిని అన్నా కూడా మాటలు అప్పుడే మాకు తెలుస్తుంది.
అవనా నేను ఆయన అంటున్నా.
ఏమో.
ఏమలే
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి.
ఎవరు అనాల్సిన అవసరం లేదు.
దిగిపోనా ఊకే నువ్వు.
ఏంటి దిగిపోతా?
ఏదో మాట్లాడుకుంటా పోతామనా మామూలుగా ఏమన్నా
కొందరు కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. వాళ్ళు మూడు ఏం మూడ్లు ఉంటారు
ఉంటే ఏమన్నా కిరాకు ఉండకూడదు
అంటే ఏమంటే వాళ్ళు త్యాగని కాదు, వాళ్ళు వేరే ఆలోచన ఉంటారు కదా, కొందరు మాట్లాడలేరు.
అన్న పలకరిస్తామన్నా.
అవునులే.
అది కూడా తప్పంటే ఎవడు ఏం చేయలేడు. నిన్నెంత నవ్వుకుంటా పలకరించినా అన్న.
బంధువులు ఉన్నారా గుడూరులో?
ఆడ ఫైల్ ఇచ్చేది ఉంది, ఫైల్ కోసం అని చెప్పేసి మా
ఏం పొలంలే
హలో రే, అదే వాళ్ళకి ఉందా రా మత్తు మందు? అదే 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 నేను ఇప్పుడే వచ్చినాను పోలీస్ స్టేషన్ కాడ నుంచి. కొంచెం సార్ ఒక్క నిమిషం సార్ అట్లా పోయేస్తా అని చెప్పి తప్పించుకొని వచ్చినాను. మీరు ఒకటి ఆడ ఉండండి అంతే. లేవురా స్వామి, నా దగ్గర ఖర్చులకు కూడా లేవు ఇప్పుడు. అదే అది ఎవరినో ఒకరిని పట్టుకుందాంలే, అదే ఏదో ఒకటి చేద్దాం. మీరు ఒకటి ఆడ ఉండండి. సరే ఆడ ఉండండి. అవి ఉన్నాయి కదా, కత్తులు కూడా ఉన్నాయి కదా. సరే సరే ఓకే ఓకే.
ఏమన్నా
వాళ్ళకి వాళ్ళది ఆలోచన, వాళ్ళకి వాళ్ళది ఆలోచన.
కాదు, ఏందో మత్తు మంది అంటున్నాడు, ఏందో కత్తులు అంటున్నాడు
నీకు అవసరం మరే నేను నువ్వు అసలు ఏం చేస్తున్నావు?
అన్నా.
కారు నడుపుతున్నావు, కారు నడుపురా నువ్వు ఏం చేస్తున్నావు?
నా నువ్వు ది దిగిపోనా నువ్వు?
ఒకటి ఎందుకు దిగుతా నేను?
కాదు, ఇట్లా నువ్వు ఇట్లాంటి వాళ్ళు అయితే అవసరం లేదన్నా, దిగిపో.
ఏ నీకు డబ్బులు కావాలంతే, డబ్బులు కావాలా, డబ్బులు ఇస్తా నేను.
కాదు, నువ్వు ఏమో చేస్తున్నావు ఏమో, వెళ్ళొచ్చు పోలీస్ స్టేషన్ పారిపోయి వచ్చినావు అనుకో.
అది నా గురించి అనవసరం నీకు. నీకేంది, నీకు డబ్బులు కావాలా?
దిగిపోనా, దిగిపో అన్నా, దిగిపోనా, దిగిపో నువ్వు ఫస్ట్ దిగు, దిగిపోనా.
ఏంటి దిగుతా నేను? ఎట్లా దిగుతా నేను? దేనికి దిగుతా నేను? ఏంటి కోసము?
ద ఓ ఏందది?
నువ్వు పోలేవురా.
పోలే.
చూ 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 చూ.
ఇదేంది ఇదేంది ఇదే?
ఇది ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
చేది చేది ఫస్ట్.
ఏం చేస్తున్నావు?
అక్కడ చూడు, అక్కడ చూడు ఒకసారి, వాడు చూడు, వాడు చూడు, వాడిని చూడు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
నువ్వు చేది, నిన్నేమన్నా నేను, నువ్వు మర్యాద మర్యాద చెప్తే నేను నేను ఏమన్నా నిన్ను నిన్నేమన్నా అంటే అడుగు.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
తీ, నీకు మత్తు మంది వెయ్యను తీ, నువ్వు చేది.
ఏం చేస్తున్నావు?
నీకు మత్తు మంది వేయకుండా దింపేస్తా నిన్నే, దింపేస్తా నిన్నే.
దింపు డోర్ the, నువ్వు డోర్ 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 the.
మరి చేది, నువ్వు చేది ఫస్ట్. నాకు కొంచెం పిచ్చి.
అది కాదు, డోర్ the.
నువ్వు ఏ మత్తు మంది నువ్వు తీసావు తేవా? ఇప్పుడు తీసావు తేవా? చేది, నువ్వు ఫస్ట్ చేది. నేనేమంది? ఏ అద్దం మగుతుంది అదే.
లాక్ they, lock they, lock they, lock they.
అబ్బో కమలా సార్.
ఏ
ఏమైందన్నా?
నువ్వు డోర్ the first, నాకు డోర్ ది.
చేది,
కాదు, డోర్ the, డోర్ the, డోర్ the, door the.
వదులు వదులు అది వదులు, వానికేస్తాం వానికేస్తా వదులు.
కాదు, డోర్ the first, కాదు, డోర్ the first.
ఇది వేస్తాం, వన్ ఓరికేస్తాము, వన్ ఓరికేస్తాము.
నువ్వు డోర్ చేస్తే నువ్వు డోర్ చెప్తా, నువ్వు డోర్ చెప్తా. ఓపెన్ చేయి, ఓపెన్
ఏంది?
ఏ అది, ఏ అది ఫస్ట్
చేయి, డోర్ ఓపెన్ చేయి నాకు. నువ్వు డోర్ ఓపెన్ చేయి.
సరే అని కూర్చో కూర్చో, తమాషా చేస్తున్నావు నీతో. ఇదంతా ఒక ప్రోగ్రామ్ యాక్టింగ్. చక్క కూర్చో, చక్క కూర్చో.
లేదు
అది చూడు, ఆ చక్క కూర్చో.
లేదా నాకు అర్జెంట్ పని.
నువ్వు ఇదంతా యాక్టింగ్ తమాషా సర్రా, ఇదంతా నిజం కాదు. ఇలా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకూడదు. చక్క కూర్చో
లేదు తీ, లేదు తీ,
అన్నా, చెప్తున్నాం కదా అన్నా, ఇదంతా యాక్టింగ్.
తీసాం అబ్బా,
అదే అదే
లేదు
అదంతా అబద్ధం. ఇంకో చూడు,
వద్దులే, నువ్వు డోర్ది కరెక్ట్ యాక్టింగ్ అయితే లేదు, డోర్ వద్దులే, తీరే తీరే
ఇది చక్క కూర్చో మళ్ళీ
ఒరే ఇంక భయపడొద్దన్నా, నిజం ప్రామిస్.
లేదు, భయం కాదు.
అన్నా, ఇదంతా యాక్టింగ్ ఓకే. ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకూడదు.
ఎక్కువ సరే
ట్యాక్సీ, బస్సు, ఆటోలోనే వెళ్ళాలి సర్రా.
సరే లే, తీలే తీ,
చక్క కూర్చో నువ్వు.
నువ్వు
అనాడే దాంట్లో పడతావా? నాకు కొద్దిగా ఇట్లా ఉంటే బాగుంటది. నువ్వు దాంట్లో
కాదన్నా తీ, డోర్ తీలే.
నువ్వు ఒక మాట చెప్పు, ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్కాకండి అని చెప్పు.
అట్లనా అట్లనా సరే.
చెప్పు,
గుర్తు
ఇలా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకండి.
గుర్తు తెలియని వ్యక్తుల బంధువులు ఎవరు ఎక్కకూడదు, ఎందుకంటే ఇది ఇది షాంపుల్ యూకే ట్యాక్సీ, ఇది షాంపుల్ యూకే ట్యాక్సీ,
ట్యాక్సీ
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఎవరు మోసపోకుండా
మోసపోకుండా.
ఇప్పుడు
ఇది నీ బస్సులో పోయి ఆటోలో పోతే సేఫ్ గా పోతారు.
బస్సులో ఆటోలో పోతే సేఫ్టీ పోతారు, ఎవరు కార్లు ఎక్కకూడదు.
ఓకే, అది ఒక మాట అన్న. ఈ వీడియోని లైక్ చేయండి.
ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షే okay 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 thank you so much అన్న.
ఐదు గల్లా ఇంట్లోకి వచ్చినావు.
ఇది నిన్ను రిటర్న్ దింపేస్తున్నానా?
లేదా ఇటు ఇన్నే
ఈడ ఈడ దొరికితే దొరకవు నీకు బస్, నీకు బస్.
దొరుకుతాయి, దొరుకుతాయి.
అదైనా ఇది ఒక చిన్న గిఫ్ట్ అన్న ఛార్జీలకి. ఓకే, ఎక్కిన వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి అయితే ఛార్జీలకి అయితే మీ టైం వేస్ట్ అయింది కదా దానికోసం అని చెప్పేసి.
నాకు
సరేనా? మన ఛానల్ Arif the prank చూడనా వస్తుంది, చూడు నువ్వు కూడా.
సరే ఓకే.
ఓకేనా, జాగ్రత్త.
నీ ఏమంటే నేను నీ ఏం చేస్తున్నాడు అని అది చూసినాక మళ్ళీ నేను
అది ఒకవేళ రాబరీ జరిగితే ఎట్లా, దోపిడీ కదా ఇది, దారి దోపిడి, దారి దోపిడీని ఎట్లా హ్యాండిల్ చేసుకున్నావు నువ్వు? బాగానే హ్యాండిల్ చేసినావు నువ్వు. వాళ్ళు మనకు చేసేటోళ్ళు. మన వీడియో వస్తుంది చూడు నువ్వు కూడా. ఓకే బాయ్ అన్న.
మీ పేరేనా?
Arif.
సొంతం అనంతపురమేనా?
కాదు కాదు, కర్నూలు.
మీరు కర్నూలా?
ఓకే
ఏ ప్రవర్తనలో కాడ ఉంటాడు
అవునా, సరే సరే అన్న. ఓకే, ఏం కాదులే, ఏం భయపడదు, అది నువ్వు ధైర్యవంతుడివి.
సరే. ఏ భయం ఎందుకు మనకి? ఏమన్నా చూస్తా
సరే నాన్న.
ఎవరికైనా రాకుండా పర్వాలేదు.
పలగొట్టినాడు డోరు గుద్దులు గుద్దినాడు అన్న. ఒక రెండు నిమిషాలు ఉండింటే పలగొట్టేస్తుండే.
ఏమంటే వేరే వాళ్ళ బండి లెక్క రాదనట.
ఓకేనా, బాయ్ చెప్పేసేయ్.
ఓకే బాయ్ అన్న.
Arif the prank channel subscribe చేసుకోండి.
ఆర్ఎస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా, మన వీడియో వస్తుంది చూడు, సరేనా? ఓకే గాయస్, వీడియో నచ్చితే ఆ ఫోన్ ఇదేనా, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off.